నంద్యాల జిల్లా అటల్ బిహారీ వాజ్పేయిపై శత జయంతి ఉత్సవాల్లో భాగంగా బీజేపీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అటల్ మోదీ సుపరిపాలన బస్సు యాత్ర నంద్యాల చేరిపోయింది. గవర్నమెంట్ హాస్పిటల్ నందు భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహ ఆవిష్కరణ చేసిన శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు, ఎన్ఎండి ఫరూక్ గారు, శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి, రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు పివిఎన్ మాధవ్, మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ నంద్యాల అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహం ఆవిష్కరణ చేయడం చాలా సంతోషంగా ఉంది. దేశంలో జాతీయ రహదారులు, మౌలిక సదుపాయాల కల్పనపై అత్యంత ఎక్కువగా దృష్టి సారించిన వ్యక్తి నేడు ఆయన వేసిన బాటలో నడుస్తూ ఆంధ్రప్రదేశ్లో లక్ష కోట్లకు పైగా జాతీయ రహదారుల అభివృద్ధి పనులు చేస్తున్నాము. గతంలో ఎన్డీఏ పాలనలో చంద్రబాబు నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన నేత వాజ్పేయి. మంత్రి సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు దేశ రాజకీయాల్లో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ చరిత్రను సృష్టించిన మహానేత అని అన్నారు. ఒకే సిద్ధాంతానికి కట్టుబడి జాతీయవాదం మరియు ప్రజాస్వామ్య విలువలను పునాదిగా చేసుకుని దీర్ఘకాలం పాటు రాజకీయ జీవితాన్ని గడిపిన నాయకుడు వాజ్పేయి గారని అన్నారు.
సుస్వాగతం తెలియజేస్తున్నాం. ఆల్రెడీ ఇక్కడ కుడివైపు కేటాయించినటువంటి ముందులో ఖాళీ చేసామని చెప్పండి. ఇప్పుడు వచ్చేటువంటి అతిథులు కూర్చుంటారు. దయచేసి ఒక్కరో ఖాళీ పెట్టవలసిందిగా కోరుతున్నాం. ఈరోజు
బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, చైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా.
వారు అట్లే ఈ రోజు కార్యక్రమానికి గారిని, అట్లే పివిఎన్ మాధవ్ గారిని, సత్యకుమార్ యాదవ్ గారిని, బైరెడ్డి శోభరమ్మ గారిని, సూర్యప్రకాష్ రెడ్డి గారిని, బుడ్డ రాజశేఖర రెడ్డి గారిని, అందరినీ కూడా గౌరు చరితమ్మ గారిని, భూమా అఖిలప్రియ గారిని, అట్లే జయసూర్య గారిని, బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారిని, భూమా బ్రహ్మానంద రెడ్డి గారిని ఈ కార్యక్రమాన్ని పెద్దల చేతుల మీదుగా ఆవిష్కరణ జరుగుతుంది. గట్టిగా చప్పట్లు చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం. విగ్రహావిష్కరణ జరుగుతోంది, గట్టిగా చప్పట్లు కొడదాం.
పురుష ఏవేదం సర్వమో యద్భూతం యత్
భారతరత్న మాజీ ప్రధాని అటల్జీ గారు ఈ దేశానికి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు.
మహిమా
వారి యొక్క సంస్కరణలు మనం గుర్తు చేసుకుంటూ ఈరోజు ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణ చేయడం అనేది చాలా శుభదినం.
త్రిపాదస్యామృతం దివే
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మాతరం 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 మాతరం. వాజ్పేయి గారికి, అటల్ బిహారీ వాజ్పేయి గారికి, అటల్ బిహారీ వాజ్పేయి గారికి.
తస్మాదశ్వా అజాయంత ఏకేశో భజాతః
దయచేసి కార్యకర్త బంధువులందరినీ కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నాం, కూర్చోవలసిందిగా కోరుతున్నాం. దయచేసి కూర్చోవాలి స్వామి, వెళ్ళాలి.
సూర్యో అజాయత
అయ్యా అక్కడ మీడియా చూస్తారు స్వామి, మీరు వెళ్ళాలి బాబు. హలో, ఇక్కడ ముందు శ్రీదేవ్ పంపించి అందరూ పంపించు, వెనక్కి మీరు కూర్చోమని చెప్పు.
అంతరిక్షం
దయచేసి స్టేజ్ మీద ఎవరు పోకండి. స్టేజ్ మీద అయ్యా కూర్చోవాలి. దిగు, అన్న దిగమని చెప్పండి, అందరు దిగమని చెప్పండి, దిగ దిగమని చెప్పండి బాబు. ఎవరు ఉండకూడదు స్టేజ్ మీద. అన్న అన్న మళ్ళీ పిలుస్తాం, మళ్ళీ మళ్ళీ పిలుస్తాం.
సప్తమసస్తు భారే సర్వాణి రూపాణి విచిత్రధీరः నామాని కృత్వాభివదన్యదాస్త धाता पुरस्ताद्यमुदा जहार चन्द्रः विद्वान् परिसप्तमस्त्रः तमेवं।
దయచేసి దిగాలి, అందరు దిగాలి, దిగాలి, అందరు దిగాల్సిన కోరుతున్నాం. అందరు కూడా అన్న అన్న ఏం అందరు దిగాలి, ఏమనుకోకుండా అన్న ఇక్కడ స్టేజ్ ఖాళీ చేయాలి వారు కూడా కోరుతున్నాం. అట్లే సూర్యప్రకాష్ రెడ్డి గారిని వేదిక సుల్తాన్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. భూమా అఖిలప్రియ గారిని, జయసూర్య గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
సార్ సార్
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా నంద్యాల జిల్లా
అందరూ పార్టీ నాయకులే ఉన్నారు. ఈ ఏ ఒక్కరు నిలబడ్డా కూడా మీటింగ్ ముందుకు పోదు. దయచేసి అందరూ కూర్చోండి సార్. పోలీస్ సిబ్బంది కూడా దయచేసి కొద్దిగా పక్కకు నిలబడదాం. ఏ ఒక్కరు కూడా ముందు నిలబడదు, వెనకాల ఉన్న వాళ్ళకి కనిపించదు. దయచేసి అందరూ కూడా వెనక్కి వెళ్ళిపోవాలి. వాలంటీర్స్ అందరూ కూడా చెక్ చేయండి. కౌశిక్, ఈ ఈ ముందర మొత్తం కూడా ఖాళీ ఉంది.
తారీఖున ధర్మవరంలో మొదలై ఇరవై ఐదో తారీఖు వరకు జరుగుతున్న రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు నంద్యాల జిల్లా పార్టీ నంద్యాల జిల్లా కేంద్రంలో విగ్రహావిష్కరణకు రావడం మహా సంతోషం. అలాగే నరేంద్ర మోదీ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. ఈ కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా కూటమి పార్టీల నాయకులైన భారతీయ జనతా పార్టీ ఆహ్వానం మేరకు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు జిల్లా వ్యాప్తంగా ఆశీర్వదించి సహకరించి వచ్చినందుకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞత.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, Root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్ళు లేని వారికి ఫిక్సెడ్ పళ్ళు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.